హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. ఈరోజు ఈరోజు మన రెసిపీ వచ్చేసి హెల్దీ ఊతప్పం అండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఊతప్పం పిల్లలకి, పెద్దలకి, ఏ వయసు వారికైనా ఇలాంటి హెల్దీ ఊతప్పం చేసివ్వండి, ఎంతో ఆరోగ్య ప్రయోజనాలు పొందొచ్చు. ఇలాంటి హెల్దీ బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్ టైంలో కానీ ఇలాంటివి చేసివ్వండి, అన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. నేను ఖచ్చితంగా చెప్పగలనండి, ఇలాగ చేసుకొని తింటే ఎన్నో మంచి ఆరోగ్య ప్రయోజనాలు మీరు పొందగలుగుతారు అని. అంతేకాదండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అసలు మనం ప్రాసెస్లోకి వెళ్దామండి. ముందుగా ఒక కప్పు రాగులు తీసుకోండి. రాగుల్లో మంచి కాల్షియం, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. పిల్లల ఎదుగుదలకి, దృఢత్వానికి, ఎముక దృఢత్వానికి చాలా మంచిది. హాఫ్ కప్పు పచ్చిపప్పు, హాఫ్ కప్పు పెసరపప్పు, పావు కప్పు సగ్గుబియ్యం. శరీరానికి చక్కగా చలువ చేస్తుందండి సగ్గుబియ్యం. ఒక హాఫ్ టేబుల్ స్పూను మెంతులు, మంచి ఫ్లేవర్ ఉంటుంది. అంతేకాకుండా డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఎక్కువగా మెంతుల్ని వంటల్లో వాడుకోవడానికి ట్రై చేయండి. చక్కగా ఇవన్నీ శుభ్రంగా వేరే ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు అయినా బాగా పిసికి కడగాలి. ఎందుకంటే రాగుల్లో కొంచెం డస్ట్ పార్టికల్స్ ఎక్కువగా ఉంటాయి. ఈ వాటర్ని చక్కగా వేరే గిన్నెలోకి తీసేసుకొని, మొక్కలు ఉన్నవాళ్ళు ఇలా గింజలు కడిగిన నీళ్ళు, ప్రతిరోజు బియ్యం కడిగిన నీళ్ళు కానీ మొక్కలకు పోసుకుంటే మొక్కలు చాలా మంచిగా హెల్తీగా పెరుగుతాయి మనకి. అంతేకాకుండా పచ్చిపప్పులో ఎంతో మంచి ప్రోటీన్ ఉంటుందండి. ఇందులో కూడా మంచి ఫైబరు, ప్రోటీను అధికంగా ఉంటుందండి. వెయిట్ లాస్ అవ్వాలన్న వాళ్ళకు కూడా ఈ రెసిపీ చాలా ఉపయోగపడుతుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా బియ్యం కానీ అలాంటివి ఏమి యూజ్ చేయలేదు కానీ హాయిగా తినేసేయచ్చు. వాటర్ పోసి వీటిని ఒక ఐదు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఐదు గంటల తర్వాత చక్కగా నానిపోయాయి చూడండి. వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోవటమే. గ్రైండర్లో అయినా వేసుకోండి, ఇంకా గ్రైండర్లో వేసుకుంటే చక్కగా ఒదుగొస్తుంది పిండి. ఇవి కొన్ని వేసుకున్న తర్వాత మిక్సీ పట్టడానికి వీలుగా వాటర్ కొన్ని పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఈ పిండిని వేరే ఒక బౌల్లోకి తీసుకోవాలి. చక్కగా దోశల పిండి జారులోగానే వేసుకోవాలండి. ఇలా వీటిని దోశలు వేసుకోవచ్చు, ఊతప్పాలైనా వేసుకోవచ్చు. ఇందులోకి రుచికి తగిన విధంగా ఉప్పు వేసుకోండి. ఒక టేబుల్ స్పూను జీలకర్ర, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్ తరుగు, బీట్రూట్ తరుగు, సొరకాయ తరుగు, సొరకాయ లేత సొరకాయ వాటిని దాన్ని కూడా చక్కగా తరిగేసానండి.
కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. మంచిగా క్యారెట్ వేసుకోవటం వల్ల మంచిగా కంటికి ఎంతో మంచిది. బీట్రూట్ వేసుకోవటం వల్ల మంచిగా బ్లడ్ బ్లడ్ అనేది మనకి వస్తుంది. సొరకాయ చూడండి, వేసుకోవటం వల్ల శరీరానికి ఎంతో చలువ చేస్తుంది. అంతేకాదు పిల్లలు ఏంటి అంటే క్యారెట్, బీట్రూట్, సొరకాయ ఇలాంటి కూరలు తినడానికి ఇష్టపడరు. అలాంటి పిల్లలకి చక్కగా ఇలా చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు. అన్ని హెల్త్ బెనిఫిట్స్ కూడా వాళ్ళకి వస్తాయండి. చక్కగా ఇది కలుపుకొని చూడండి, కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. కన్సిస్టెన్సీ చూసుకొని దోశకి వచ్చే విధంగా చేసుకోండి. తర్వాత పెనం మీద ఫస్ట్ ఊతప్పం కాబట్టి ఆయిల్ అనేది గ్రీజ్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ నుంచి గ్రీజ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఒక రెండు గరిటెలు పిండి అనేది వేసుకొని చక్కగా స్ప్రెడ్ చేస్తున్నాను. కావాల్సిన మందంలో మీరు ఊతప్పం అయితే వేసుకోండి. దీని మీద ఆయిల్ కొంచెం మళ్ళీ ఒకసారి స్ప్రెడ్ చేసేసి దీని మీద ఒక మూత పెట్టేసి స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం ఊతప్పాన్ని ఉడికించాలి. చక్కగా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండో వైపు కూడా చక్కగా కాల్చుకొని ఊతప్పం అయితే తీసేసుకోవటమే అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా చాలా చాలా బాగా వచ్చేసింది. అదేవిధంగా మిగతా పిండిని కూడా ఊతప్పంలాగా వేసుకొని ఆయిల్ అనేది గ్రీజ్ చేసుకొని మూత పెట్టేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకొని అన్నీ ఇలా ఇదే విధంగా చేసేసుకోవాలి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే రెసిపీ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలాంటి హెల్త్ బెనిఫిట్స్ మీరు కూడా పొందాలి అనుకుంటే, ఇంత టేస్టీ ఫుడ్ మీరు తినాలి అనుకుంటే ఇదే విధంగా మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.